హాయ్ అండి, this is Durga Sriram, political analyst. Seize the ship, seize the ship, seize the ship. ఈ సీజ్ the ship అనేది పవన్ కళ్యాణ్ గారు ఏ ముహూర్తాన్ని అన్నారో కానీ ఈ జనసేన వర్గాల్లోనూ అలాగే పవన్ కళ్యాణ్ గారి అభిమానుల్లోనూ మాత్రం మంచి ట్రెండింగ్ డైలాగ్ అయిపోయింది సీజ్ the ship అనేది. కాకపోతే పొలిటికల్గా మాత్రం కొంచెం కామెడీ అయింది ఇది. మరి పవన్ కళ్యాణ్ గారు గుర్తించారో లేదో తెలియదు, కానీ గుర్తించాల్సిన అవసరం ఉంది. రోజు మనం పవన్ కళ్యాణ్ గారు చేసే మంచి పనులన్నిటి గురించి కూడా మాట్లాడుతున్నాము. ఆయన హిందూ ధర్మం గురించి మాట్లాడేవి, సనాతనిగా మాట్లాడేవి, అలాగే లేటెస్ట్గా ఈ కాకినాడ పోర్టుకి సంబంధించి కూడా ఆయన నిజంగా రాబిన్ హుడ్ లాగా, నిజంగానే ఒక సినిమా హీరో లాగా, సినిమాల్లో హీరో ఏ స్థాయిలో వెళ్తారో అలా వెళ్ళి అక్కడ అవన్నీ కూడా పరిశీలించడం జరిగింది. అంతవరకు ఎక్సలెంట్. కానీ seize the ship, seize the ship అన్నారు కదా, అది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏదైనా ఒత్తిళ్ళు వస్తే నేను చూసుకుంటా అన్నారు కదా, ఇది అవగాహన లేకుండా మాట్లాడే మాట. తమ్ముడు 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 తమ్ముడే ప్యాకెట్ ప్యాకెట్. పవన్ కళ్యాణ్ గారు బాగా చేసినంతసేపు బాగా చేశారని ఖచ్చితంగా చెప్తాం. కానీ ఇలా అవగాహన లేకుండా మాట్లాడితే ఆయన ఇన్ఎక్స్పీరియన్స్ ఏదైతే బయటపడుతుందో అది కొంచెం జాగ్రత్త పడాల్సిన విషయం కాబట్టి దాన్ని కూడా మనం మాట్లాడాల్సిన అవసరం ఉంది. అసలు సీజ్ the ship అన్నారు సరే, బాగానే ఉంది. అది సీజ్ the ship ఎప్పుడు మీరు ఈ బియ్యం అంతా కూడా కాకినాడ పోర్టులోకి వెళ్ళాలి, కాకినాడ పోర్టులోంచి సముద్రంలో ఉన్న షిప్ దాకా వెళ్ళి షిప్లో ఎక్కించిన తర్వాత అక్కడ సముద్రంలో ఉన్న షిప్ని మీరు చెప్పిన డైలాగ్ ప్రకారం సీజ్ చేయాలి. సరే, అవన్నీ పక్కన పెడదాం, సీజ్ చేస్తారా చేయరా తర్వాత విషయం. అసలు పవన్ కళ్యాణ్ గారు అసలు అన్నిటికన్నా ముందు మాట్లాడాల్సింది కాకినాడకి పోర్ట్లోకి పీడిఎస్ రైస్ అంటే ప్రజలకి ప్రజా సరఫరా పౌర సరఫరాల శాఖ ద్వారా వచ్చే రావాల్సిన పంపిణీ చేయాల్సిన బియ్యం కాకినాడ పోర్టులోకి ఎలా ఎంటర్ అయినాయి, దీని గురించి మాట్లాడాలిగా. ఇక్కడ ఒక విషయం పవన్ కళ్యాణ్ గారు గుర్తు చేస్తాను. ఆ మధ్య ఈ మా ఇళ్లలో మా ఆడవాళ్ళని ఏదో రేప్ చేస్తున్నారు, మా పిల్లల్ని రేప్ చేస్తున్నారు, అట్లా చేసేవాళ్ళని కూడా మీరు వదిలేస్తారా, నేనే కనుక హోమ్ మినిస్టర్ని అయితే అసలు లెక్క వేరేగా ఉండేది అని చెప్పి అప్పుడు ఎస్పీలకి తర్వాత కలెక్టర్కి అందరికీ వార్నింగ్లు ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారు. అట్ the same time ఇండైరెక్ట్గా హోమ్ ఇండైరెక్ట్ ఏముంది డైరెక్ట్గానే హోంశాఖ మంత్రికి కూడా మీరు చూసుకోవాలి, మీరు బాధ్యత వహించాలని చెప్పి హోంశాఖ మంత్రికి ఆవిడ అనిత గారికి ఆల్మోస్ట్ ఒక వార్నింగ్ లాగా ఇచ్చారు. ఎందుకు? హోంశాఖను ఆవిడ నిర్వహిస్తుంది, హోంశాఖను ఆవిడ నిర్వహిస్తున్న ఆవిడ హోంశాఖలో ఉన్న పోలీసులు సరిగా పనిచేయట్లేదు, సమర్థవంతంగా పనిచేయట్లేదు కాబట్టి ఆవిడ్ని నిలదీశారు పవన్ కళ్యాణ్ గారు. శబాష్, ఆ రోజు కూడా మనం వీడియో చెప్పాం, శబాష్ అన్నాం.
తర్వాత మొన్న ఢిల్లీలో పవన్ కళ్యాణ్ గారు వెళ్ళినప్పుడు కూడా ఈ పోలీసులు వ్యవహారాలు వీటన్నిటి గురించి కూడా అక్కడ మీడియా ప్రతినిధులు అడిగితే దానికి నవ్వుతూ పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారు, మీరు ఇవన్నీ కూడా ఎవరిని అడగాలి, హోంశాఖ మంత్రిని అడగాలి, నేను నేనైతే హోంశాఖ నిర్వహించట్లేదు కదా అని మాట్లాడారు. అంటే ఏంటి, ఎవరైతే పోలీసులు తప్పు చేస్తున్నారో దానికి హోంశాఖ మంత్రి బాధ్యత వహించాలని మళ్ళీ ఢిల్లీలో కూడా మీరు మాట్లాడారు. మరి ఇప్పుడు పౌర సరఫరాల శాఖకి సంబంధించిన పీడిఎస్ రైస్ కాకినాడ పోర్టులోకి వెళ్తుంటే ఎవరు బాధ్యత వహించాలి పవన్ కళ్యాణ్ గారు? పౌర సరఫరాల శాఖ మంత్రి బాధ్యత వహించాలి. పౌర సరఫరాల శాఖ మంత్రి ఎవరు పవన్ కళ్యాణ్ గారు? మీ పక్కనే మీతో పాటే మీరు ఇవన్నీ మాట్లాడుతున్న టైంలో మీ పక్కనే ఉన్న నాదెండ్ల మనోహర్ గారు, మీ జనసేన పార్టీ నాయకుడు, మీ జనసేన పార్టీ ముఖ్య నాయకుడు నాదెండ్ల మనోహర్ గారు. మరి ఆయన ఎందుకు నిలదీయలేదు అందరిలోనే? ఆయన్ని ఎందుకు నిలదీయలేదు? ఇది ఫస్ట్ క్వశ్చన్. రెండోది, అక్కడే ఉన్న కొండబాబు గారిని మీరు నిలదీశారు, కాకినాడ ఎమ్మెల్యే కొండబాబు గారిని మీరు చూసుకోక్కర్లేదా అని ఆయన మీద చిరుబుర్లాడారు. ఓకే, నే దాన్ని కూడా నేను సమర్థిస్తాను, ఎందుకంటే ఖచ్చితంగా మీరు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఎమ్మెల్యేలు మీరు ప్రశ్నించవచ్చు, ఏం ఇబ్బంది లేదు దాంట్లో. ఆయన తెలుగుదేశం ఇంకో దేశం ఇంకో దేశం అది సంబంధం లేదు, కానీ మీరు లోకల్ ఎమ్మెల్యేని ప్రశ్నించారు, శభాష్ పవన్ కళ్యాణ్ గారు. But at the same time rural M L A ఎవరు? రూరల్ ఎమ్మెల్యే మళ్ళీ జనసేనకి సంబంధించిన వ్యక్తి. మరి ఆయన్ని మీరు నిలదీశారా? నిలదీయలేదు ఎందుకు? లోకల్గా కాకినాడ ఎంపీ ఎవరు? జనసేన ఎంపీ, ఆయన కూడా మీ పక్కనే ఉన్నాడు. ఆయన గురించి ఆయన్ని మీరు నిలదీశారా? ఎందుకు నిలదీయలేదు పవన్ కళ్యాణ్ గారు? మీకు సంబంధించిన పౌర సరఫరా అందరికన్నా ఎక్కువ బాధ్యత వహించాల్సిన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారిని ప్రశ్నించరు. రూరల్ ఎమ్మెల్యేగా ఉన్న రూరల్ కాకినాడ మీ ప్రాంతం అంతా మీకు తెలిస్తే కాకినాడ రూరల్ నుంచి ఏదైనా టౌన్లోకి రావాలి. సో అట్లాంటి రూరల్ ఎమ్మెల్యేని మీరు ఏం ప్రశ్నించరు? స్థానికంగా కాకినాడ ఎంపీ మీవాడే, ఆయన్ని ప్రశ్నించరు. కానీ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేని మాత్రం మీరు మీరు బాధ్యత వహించాలి కదా అని మీరు మాట్లాడతారు. ఎంతవరకు న్యాయం పవన్ కళ్యాణ్ గారు? మీరు చిత్తశుద్ధి ఉంది, మీ చిత్తశుద్ధి గురించి అసలు ఎవరికి ఏ డౌట్ లేదు, మీ చిత్తశుద్ధి ఉంది, మీరు పర్ఫెక్ట్ నాయకుడు, దాని గురించి సమస్య కాదు. కానీ మీకు ఎంత చిత్తశుద్ధి ఉందో మీ పార్టీ వాళ్ళకి కూడా అంతే చిత్తశుద్ధి ఉండాలని మీరు కోరుకోవాలి కదా. పక్క పార్టీ వాళ్ళకి చిత్తశుద్ధి ఉండాలని కోరుకున్నప్పుడు మీ పార్టీలో వాళ్ళకి కూడా అంతే చిత్తశుద్ధి ఉండాలని మీరు కోరుకోవాలి కదా, వాళ్ళు ఎందుకు ప్రశ్నించలేదు? తర్వాత అసలు ఈ పీడిఎస్ రైస్ అనేది ఎలా వస్తుంది? పౌర సరఫరాల శాఖ నుంచి అది మామూలు పేద ప్రజలకు వెళ్ళాల్సింది, అసలు మళ్ళీ బయటికి ఎలా వస్తుంది? ఎప్పుడన్నా దాని మీద సమీక్ష చేశారా మీరు?
పోనీ మామూలుగా మీరు ప్రెస్ మీట్లో ఈ విషయాల గురించి మాట్లాడారా? వాళ్ళు ఏదో డెబ్భై ఐదు రూపాయలకి అమ్మేసుకుంటున్నారు, ప్రభుత్వం ఏమో నలభై మూడున్నర రూపాయలు దీనికి ఖర్చు పెడుతుంది అని మాట్లాడారు, అంతవరకే మాట్లాడారు. కానీ అసలు ఎందుకని ప్రజలకు వెళ్ళాల్సింది ఎందుకని మళ్ళీ వెనక్కి వస్తుంది, దీని గురించి ఆలోచించాలి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు. మీరు సీజ్ the ship అని మాట్లాడే ముందు అసలు దానికి మూల కారణాలు ఏంటో దాంట్లోకి వెళ్లకుండా సీజ్ the ship అంటే సరిపోదు. అసలు పౌర సరఫరాల శాఖ ద్వారా సరఫరా చేస్తున్న బియ్యం దొడ్డు బియ్యం అని చెప్పి సామాన్య ప్రజలు కూడా ఎవరు తీసుకోవట్లేదు. ఆ తీసుకోని బియ్యాన్ని ఇలాగా రివర్స్ అయిపోయి ఇదంతా కూడా ఎక్స్పోర్ట్ అవుతుంది. ఎలా అవుతుందంటే గత ప్రభుత్వంలో ఇదంతా కూడా ఒక వ్యాన్లు పెట్టి ఆ వ్యాన్ల ద్వారా నడిపిస్తున్నారు. ఆ వ్యాన్ డ్రైవర్ వస్తాడు, వ్యాన్ డ్రైవర్ వచ్చి ఇళ్ళ దగ్గర ఎక్కడో మూల పెట్టుకుంటాడు. ఆ పెట్టుకున్న దగ్గర తంబేయడానికి బియ్యం తీసుకోవడానికి వచ్చిన వాళ్ళకి మీకు బియ్యం కావాలా డబ్బులు కావాలని అడుగుతాడు. ఎవరు బియ్యం తీసుకోవడానికి ఇష్టపడట్లా, డబ్బులు కావాలంటున్నారు. డబ్బులు అంటే కిలోకి పది రూపాయలు ఇచ్చేస్తున్నాడు డ్రైవర్ అక్కడ. అట్లా తంబ్ ఇంప్రెషన్ పడుతుంది. తంబ్ ఇంప్రెషన్ వేయించుకుని అంటే వాళ్ళు పేద ప్రజలు బియ్యం తీసుకున్నారు అనేది అధికారికంగా వాళ్ళు తంబ్ ఇంప్రెషన్ వేసుకుని, కానీ వాళ్ళకి బియ్యం ఇవ్వకుండా పది రూపాయలు ఇస్తున్నాడు. ఈ బియ్యం మళ్ళీ యాజ్ it ఈజ్గా మళ్ళీ వెనక్కి మళ్ళీ డీలర్ దగ్గరికి వస్తున్నాయి. ఆ డీలర్ దగ్గర నుంచి మళ్ళీ వెనక్కి ఏజెంట్ దగ్గరికి వెళ్తున్నాయి. ఈ ఏజెంట్లు ఎవరు? ఈ ఏజెంట్లు ఎవరంటే వీళ్ళు పార్టీల వాళ్ళు ఉన్నారు. అందరు రాజకీయ పార్టీలకు సంబంధించిన వాళ్ళు మండల స్థాయిల్లో ఏజెంట్లు ఉన్నారు. వీళ్ళందరూ వీళ్ళ దగ్గరికి వెళ్తున్నాయి. వీళ్ళ దగ్గర నుంచి మళ్ళీ ఎక్స్పోర్టర్ దగ్గరికి వెళ్తున్నాయి. ఈ విధంగా మొత్తం అంతా ఎక్కడికక్కడ పేద ప్రజలకు వెళ్ళినట్టే కనబడుతుంది. వెళ్ళినవన్నీ కూడా మళ్ళీ వెనక్కి వచ్చేసి మళ్ళీ ఎక్స్పోర్టర్స్, వీళ్ళని ఎక్స్పోర్టర్స్ అంటారా లేదంటే వీళ్ళని స్మగ్లర్స్ అంటున్నారా, రెండిట్లో ఏదన్నా కానీ రెండు అదే. ఈ బియ్యం విషయంలో వాళ్ళే ఎక్స్పోర్టర్స్, వాళ్ళే స్మగ్లర్స్. సో వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాయి. దీన్ని ఆపేందుకు మీరు ఏం చర్యలు తీసుకున్నారు పవన్ కళ్యాణ్ గారు? మీ పౌర సరఫరా శాఖ మంత్రి ఏం చర్యలు తీసుకున్నాడు? అప్పుడెప్పుడు వచ్చిన కొత్తల్లో ఒకసారి వెళ్ళి దాడులు చేసి ఏదో సీజ్ చేశారన్నారు. అవన్నీ మళ్ళీ ఎలా బయటికి వెళ్ళిపోయినాయి? ఆ బియ్యాన్ని ఎలా వెళ్ళిపోయినాయి అనేది మీరు క్వశ్చన్ చేశారా? ఎందుకని పౌర సరఫరా శాఖ మంత్రిని క్వశ్చన్ చేయలేకపోయారు? నువ్వు ఆ రోజు సీజ్ చేసావు కదా, తర్వాత ఏమైంది, దాని దాని సంగతి ఏమైందని కనుక్కున్నారా? నిన్న మీ నాదెండ్ల మనోహర్ గారు ఇప్పుడు స్టేట్మెంట్లు ఇస్తాడు, పవన్ కళ్యాణ్ గారు వెళ్ళడం వల్లే అక్కడంతా స్మగ్లింగ్ అంతా బయటపడిపోయిందని. ఇంకొక విషయం ఏంటంటే స్మగ్లింగ్ బయటపడిపోయింది సరే, పవన్ కళ్యాణ్ గారు మీరు వెళ్ళారు అది వేరే విషయం. కానీ ఇది సామాన్యులు తెలుసుకోవాల్సింది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు బయటపడాలి, అక్కడ ఉన్న లోకల్గా ఉన్న కలెక్టర్ వెళ్ళి వాటినన్నింటినీ పట్టుకుని వాటిని సీజ్ చేశాడు. సో దాని గురించి మళ్ళీ మాట్లాడదాం. సో ఇది పవన్ కళ్యాణ్ గారి వల్ల బయటపడలేదు. మీరు వెళ్ళారు, చిత్తశుద్ధితో మీరు వెళ్ళారు, మీ చిత్తశుద్ధి గురించి క్వశ్చన్ లేదు. బట్ ఏంటంటే అది మీ వల్ల బయటపడింది కాదు, ఆల్రెడీ అక్కడ అధికారులు కలెక్టర్ ఎవరైతే ఉన్నారో ఆ కలెక్టర్ గారు బయట పెట్టారు. రెండోది, తర్వాత ఈ వస్తున్న బియ్యం, స్మగ్లర్ల దగ్గరికి వస్తున్న బియ్యం అసలు పోర్టు దాకా ఎలా వస్తున్నాయి? కా కాకినాడ రూరల్ నియోజకవర్గం మొత్తాన్ని దాటి, సరే మిగతా రాష్ట్రం అంతా సంగతి, అసలు ఇన్ని చెక్ పోస్టులు ఉన్నాయి, రాష్ట్రం అంతా అన్ని చెక్ పోస్టులు ఉంటే అన్ని చెక్ పోస్టులు దాటి ఈ పౌర సరఫరాల శాఖకి వెళ్ళవలసిన బియ్యం అన్నీ కూడా ఎలా కాకినాడకి ఎలా చేరుతున్నాయి? మధ్యలో ఉన్న అధికారులందరూ ఏం చేస్తున్నారు? చెక్ పోస్టుల్లో ఉన్న అధికారులందరూ ఏం చేస్తున్నారు? దానికి ఎవరు బాధ్యత వహిస్తారు? ఇవన్నీ రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉన్నాయి. మరి వాటికి ఎవరు బాధ్యత వహిస్తారు? చెక్ పోస్టుల్లో మధ్యలో పోలీసులు చెక్ చేయొచ్చు, పోలీసులు చెక్ చెక్ చేయట్లేదు, వాటికి ఎవరు బాధ్యత వహిస్తారు? మీరు వెళ్తేనే, pawan kalyan గారు వెళ్తేనే అసలు అక్కడ లోకల్ ఎస్పీ సమాధానం చెప్పకుండా సెలవు పెట్టి వెళ్ళిపోయారు. అది ఆ మాట కూడా మీరే చెప్పారు. అంటే పోలీస్ శాఖ ఏమాత్రం బాధ్యత వహించట్లేదు. దానికి మళ్ళీ కావాలంటే మళ్ళీ మనం అంతేగారిని అందాం, కానీ పౌర సరఫరా శాఖకి సంబంధించిన వ్యవహారం అంతా ఎవరిని అందాం? ఈ మధ్యలో చెక్ పోస్టుల వ్యవహారం అంతా ఎవరిని అందాం? వీటన్నిటి గురించి కూడా మాట్లాడాలి కదా. వీ వీటన్నిటి గురించి ఎందుకు మాట్లాడలేదు? ఈ ఎమ్మెల్యేలకి ఈ కాంట్రాక్టర్ల దగ్గరికి ఎక్స్పోర్ట్ అవుతున్నవి ఇవన్నీ వెళ్తున్న సందర్భంలో ప్రతి ఒక్క ఎమ్మెల్యేకి ఇరవై ఐదు లక్షల నెలకి ఈ స్మగ్లర్లు, అంటే ఈ ఎక్స్పోర్టర్స్, ఈ స్మగ్లర్స్ ఇస్తున్నారు అన్న విషయం ఓపెన్ సీక్రెట్. అది ప్రభుత్వ అనుకూలంగా ఉన్నాయని చెప్పుకుంటున్న మీడియాలోనే ఓపెన్గా యాంకర్లు మాట్లాడుతున్నారు. అందరూ తీసుకుంటున్నారు అంటే ఇప్పుడున్న ఈ ప్రభుత్వంలో ఉన్న అందరు ఎమ్మెల్యేలు కూడా చాలామంది ఎక్కువగా ఉన్న వాళ్ళందరూ కూడా ప్రతి నియోజకవర్గంలో తీసుకుంటున్నారని మాట్లాడుతున్నారు. మరి దాని మీద ఎప్పుడు సమీక్ష చేశారా మీరు కానీ ముఖ్యమంత్రి గారు కానీ దాని మీద మాట్లాడారా? వాళ్ళతో ఎమ్మెల్యేలతో మాట్లాడారా? ఇది మరి ఎందుకు జరగట్లేదు? ఇది జరగకుండా సీజ్ the ship అంటే సరిపోతుందా? వీళ్ళని ఆపేస్తే కదా, ఈ లోకల్ ఎమ్మెల్యేలను కనుక మీరు ఆపగలిగితే వాళ్ళు అసలు లోకల్లో ఎక్కడా కూడా ఇలాంటివన్నీ జరగకుండా చేస్తే అసలు కాకినాడ పోర్టుకి ఒక్క బియ్యపు గింజ కూడా వెళ్ళదు. వెళ్తేనే కదా అసలు అక్కడ ఎక్స్పోర్టా లేకపోతే స్మగ్లింగ్ ఏదైనా జరిగేది. మరి దాని మీద ఎవరు బాధ్యత వహిస్తారు? ఇవన్నీ కూడా మనం మాట్లాడుకోవాలి కదా. తర్వాత అసలు ఇదంతా ఈ ఈ ప్రభుత్వం అనేది అసలు ఇది ఎలా జరుగుతుంది అంటే మొత్తం అసలు మరి ప్రజలు ఎందుకు తీసుకోవట్లేదే అంటే వీటిని గురించి, ఇవి దొడ్డు బియ్యం అనేది ఒకటి, సరిగా క్వాలిటీ లేని బియ్యం అనేది ఒకటి, రెండోది దీంట్లో ప్లాస్టిక్ బియ్యం కలుస్తున్నాయని చెప్పి ఆ మధ్య అన్ని టీవీల్లో వచ్చింది. వాస్తవంగా జరిగేది ఏంటంటే రైతుల దగ్గర నుంచి ప్రభుత్వం కొనుగోలు చేస్తుంది, వాళ్ళ దగ్గర ధాన్యాన్ని కొనుగోలు చేస్తుంది. ఆ కొనుగోలు చేసిన ధాన్యాన్ని మిల్లర్లకి పంపిస్తుంది. మిల్లర్లకి బియ్యం మిల్లు వాళ్ళకి పంపించి ప్రతి వంద కేజీల ధాన్యానికి మళ్ళీ ఒక అరవై ఏడు కేజీలు వెనక్కి వాళ్ళు ఆ ధాన్యాన్ని ఆడిచ్చి దాన్ని బియ్యంగా మార్చి అరవై ఏడు కేజీలు తిరిగి ప్రభుత్వానికి ఇవ్వాలి.
ఈ అరవై ఏడు కేజీలు ఇచ్చినందుకు వాళ్ళకి ఇంత పర్ కేజీనా పర్ వంద కేజీలో ఎంతో దానికి ఇంత అని డబ్బులు ఇస్తుంది ప్రభుత్వం. మళ్ళీ ఇదే మిల్లర్లకి గన్నీ బ్యాగ్స్ కూడా ప్రభుత్వమే ఇస్తుంది. ఇవన్నీ ఇవ్వడం కాకుండా ఆ బియ్యంలో కలపడానికి, ఇది ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, ఆ బియ్యంలో కలపడానికి ఫోర్టిఫైడ్ రైస్, ఫోర్టిఫైడ్ రైస్ అంటే దాంట్లో అన్నీ కూడా విటమిన్స్ అవి ఉన్న పదార్థం ఏదైతే ఉందో దాన్ని ఫోర్టిఫైడ్ రైస్ అంటే ఆ ఫోర్టిఫైడ్ రైస్ కూడా దాంట్లో కలపడానికి ఇస్తుంది. దాన్ని మిల్లర్లు మొత్తం బియ్యంలో మళ్ళీ కలిపి దాన్ని కూడా కలిపి ప్యాకింగ్ చేస్తారు. ఈ ఫోర్టిఫైడ్ రైస్ ఏదైతే ఉందో దీన్ని ప్లాస్టిక్ రైస్ అని చెప్పి ఆ మధ్య కాలంలో మీడియాలో విస్తృతంగా దాన్ని గురించి చెప్పారు. నిజమే కాబోలనుకుని ఇప్పుడు ప్రజలందరూ కూడా ఆ ఫోర్టిఫైడ్ రైస్ని బియ్యం మామూలు ప్లాస్టిక్ బియ్యం అనుకుని, అసలు మనకి వస్తున్న బియ్యం దొడ్డు బియ్యం కూడా కాదు, ప్లాస్టిక్ రైస్ని గవర్నమెంట్ సప్లై చేస్తుంది, మన కడుపులన్నీ చెడిపోతున్నాయి అనుకుని అసలు మొత్తానికి తినడం మానేశారు. ఇది ప్రధానమైన కారణం. సో దీని మీద అవగాహన చేసే కార్యక్రమం ప్రభుత్వం చేయలేకపోతుంది. మరి దీని గురించి మాట్లాడాలి పవన్ కళ్యాణ్ గారు. ప్రజల్లో ఎవరైనా సరే తీసుకోవాలి, అంతేగాని వెనక్కి డబ్బులు తీసుకుని ఒక పది రూపాయలు తీసుకుని మళ్ళీ వెనక్కి పంపించకూడదు అన్న విషయాన్ని ప్రభుత్వం బాధ్యత తీసుకుని ప్రజలకు అవగాహన కల్పించాలి. రెండు, ఈ దొడ్డు బియ్యాలు కాకుండా మంచి బియ్యాన్ని సప్లై చేస్తే ప్రజలు తీసుకుంటారు తప్ప ఏదో ఫ్రీగా ఇస్తున్నాం కదా అని చెప్పి దొడ్డు బియ్యాన్ని ఇస్తే మాత్రం ఎవరు తీసుకోవడానికి సిద్ధంగా ఎయిటీ పర్సెంట్ తీసుకోవట్లేదు. ఇంకా కొంతమంది తీసుకున్న వాళ్ళు కూడా బయట మా బ్లాక్ మార్కెట్లో అమ్ముకుంటున్నారు. ఈ ఇది ఈ దందా కాకుండా వాళ్లే తీసుకుని ఈ పది రూపాయలు తీసుకోకుండా బియ్యమే తీసుకుని ఆ బియ్యాన్ని మళ్ళీ వేరే షాపుల వాళ్ళకి పదిహేను రూపాయలకు, పన్నెండు రూపాయలకు, పదమూడు రూపాయలకు అమ్ముకుంటున్నారు. అంతేగాని ఎవ్వరు వాడట్లే. అసలు ఎవ్వరు వాడని ఈ బియ్యాన్ని సప్లై చేయడం ఎందుకు ప్రజలకి? దాన్ని ఈ విధంగా మళ్ళీ బ్లాక్ మార్కెట్కి వెళ్ళిపోయి ఇలా ఎక్స్పోర్ట్ అయిపోయి లేదంటే స్మగ్లింగ్ అయిపోయేలాగా చేయడం ఎందుకు? దీన్ని గవర్నమెంట్ చాలా చిత్తశుద్ధితో ఆలోచించాల్సిన అవసరం ఉంది. దీన్ని వీళ్ళు డెబ్బై ఐదు రూపాయలకి అమ్ముకుంటున్నారు, కరెక్టే. విదేశాల్లో డెబ్బై ఐదు రూపాయలకి అనుకు అమ్ముకుంటున్నారు. వీళ్ళు డెబ్బై ఐదు రూపాయలకి అమ్ముకుంటున్నారు. దా ఎదురు గవర్నమెంట్ ఏమో నలభై మూడున్నర రూపాయలు దాన్ని ఖర్చు పెడుతుంది ఒక బియ్యానికి. అంటే ఇదంతా ఎవరి డబ్బులు? ట్యాక్స్ పేయర్స్ డబ్బులేమో నలభై మూడున్నర రూపాయలు ఖర్చు పెట్టి ప్రభుత్వం కొంటోంది రైతుల దగ్గర. దానిపైన గన్నీ బ్యాగులు ఇస్తుంది. ఆ గన్నీ బ్యాగులు ఇచ్చే డబ్బులు ఇవన్నీ కూడా ప్రజల ప్రజల నుంచి వసూలు చేసిన డబ్బులే కదా. అంటే ఈ నలభై మూడున్నర రూపాయలు ప్లస్ గన్నీ బ్యాగ్ ఇవన్నీ కలిపి ఎంత అవుతుంది? ఇంత ఖర్చు పెట్టి చేసిన బియ్యం చివరికి అసలు పేదవాడికి దక్కకుండా ఇవన్నీ కూడా బ్లాక్ మార్కెట్కి వెళ్ళిపోతున్నాయి. దీని మీద ఆలోచించాలి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు. అసలు ఇదంతా ఇప్పుడు ఎలా మొదలైంది అంటే ఎప్పుడో ఈ మన వాజ్పేయి గారి టైంలో పనికి ఆహారం పథకం అని ప్రారంభం చేశారు. ఆ పనికి ఆహార పథకం ప్రారంభం చేసినప్పుడు పని చేసిన వాళ్ళకి, వర్కర్స్కి, అంటే రోడ్డు రోడ్లు వేయడానికి కానీ మిగతా కార్యక్రమం మిగతా బిల్డింగ్లు కట్టడానికి కానీ ఎవరైతే పనులకు వస్తారో వాళ్ళందరికీ కూడా డబ్బులు ఇవ్వకుండా బియ్యం ఇవ్వడం అనేది అప్పుడు పనికి ఆహార పథకం కింద మార్చారు.
అయినా అప్పట్లో కూడా ఈ అందరూ బియ్యం ఇస్తే ఉత్త బియ్యం తీసుకుని ఏం చేస్తారు, పప్పులు ఉప్పులు కలుపుకుని కూడా దాంట్లో తినాలి. అందుకని మా అప్పట్లోనే మాకు బియ్యం వద్దని చెప్పి ఆ పనికి ఆహారం పథకం, ఆ రోడ్లు వేసే కాంట్రాక్టర్లు, బిల్డింగ్లు కట్టే కాంట్రాక్టర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర వీళ్ళు ఆ బియ్యం తీసుకోకుండా అప్పట్లోనే డబ్బులు తీసుకున్నారు. ఆ డబ్బులు తీసుకుంటాం వల్ల ఏమైంది, ఈ కార్మికులకేమో డబ్బులు వెళ్ళినాయి, కాంట్రాక్టర్ల దగ్గరేమో ఈ కాంట్రాక్టర్లకి దగ్గరికేమో ప్రభుత్వం బియ్యం పంపిస్తుంది వీళ్ళందరికీ మరి ఆ బియ్యం అన్నీ మిగిలిపోయినాయి. వాటిని ఏం చేశారు వాళ్ళు, మళ్ళీ మిల్లర్లకి వెనక్కి పంపించారు. ఆ బియ్యాన్ని వాళ్ళు ఇలాగే ఎక్స్పోర్ట్ చేయడం లేదంటే స్మగ్లింగ్ చేయడం ఏదైతే అది అలా చేశారు. అప్పుడు మొదలైంది. ఆ తర్వాత మధ్యలో ఏం జరిగింది, మధ్యకాలంలో మీరు ఏదైతే పౌర సరఫరా శాఖ ద్వారా డీలర్లకి పంపించారో ఆ డీలర్లకు కూడా దగ్గర కూడా ఎవరు తీసుకోకపోతే ఆ డీలర్లు అందరూ దాన్ని మళ్ళీ అదే బస్తాలని మళ్ళీ వెనక్కి మిల్లర్లకు పంపించేవాళ్ళు. మిల్లర్లు ఏం చేసేవాళ్ళు, మళ్ళీ ఆ బ్యాగులు మార్చేసి కొత్త బ్యాగుల్లో పెట్టి మళ్ళీ దాన్నే మళ్ళీ డీలర్లకు పంపించేవాళ్ళు. ఇలా డీలర్ల దగ్గర నుంచి ఫస్ట్ ప్రభుత్వం దగ్గర నుంచి ఏమో మిల్లర్లు మీ మిల్లర్లకి, మిల్లర్ల దగ్గర నుంచి ఏమో డీలర్లకి, ఆ డీలర్ల దగ్గర నుంచి మళ్ళీ మిల్లర్లకి, మళ్ళీ మిల్లర్ల దగ్గర నుంచి మళ్ళీ ఇట్లా రీసైక్లింగ్ జరిగేది. అదొక తంతు జరిగింది. సరే దాన్ని అప్పట్లో ఆపారు. సరే అది పోయేసరికి ఏమైంది, ఇప్పుడు డైరెక్ట్గా వేరే దేశాలకి ఎక్స్పోర్ట్ చేయడం మొదలుపెట్టారు. ఎక్స్పోర్ట్ అంటే అది స్మగ్లింగ్ చేయడం మొదలెట్టారు. దీన్ని కూడా ఎలా చేస్తున్నారు, దొడ్డు బియ్యాన్ని కాకుండా మళ్ళీ దీన్ని నూకగా మార్చి, బియ్యం అయితే డైరెక్ట్గా ఎక్స్పోర్ట్ చేయడానికి అవకాశం లేదు కాబట్టి దాన్ని నూకగా మార్చి నూకను పంపిస్తున్నాం మేము అని చెప్పి కేసుల నుంచి తప్పించుకుంటున్నారు. మరి దీన్ని కూడా గమనించాలి పవన్ కళ్యాణ్ గారు. సో ఇన్ని జరుగుతున్నాయి. ఇన్ని జరుగుతుంటే just like that seize the ship అంటే అయిపోదు. సో ఇప్పుడు మళ్ళీ విషయంలోకి వస్తే అసలు ఈ షిప్ని ఈ షిప్పుని సీజ్ చేయాలంటే ఎవరు సీజ్ చేయాలి అంటే అది రాష్ట్ర ప్రభుత్వం కాదు, అదంతా కూడా కస్టమ్స్ వాళ్ళు చేయాల్సిన పని. కస్టమ్స్ వాళ్ళు కూడా ఇప్పుడు తలకాయ బాదుకుంటున్నారు, మీరు సీజ్ చేసే షిప్ అని చెప్పేశారు. కస్టమ్స్ వాళ్ళు ఏమో తలకాయ బాదుకున్నారు, ఆ షిప్ని సముద్రంలో ఉన్న షిప్ని సీజ్ చేయడం ఎలాగా అని. ఎందుకంటే సముద్రంలోని షిప్ని ఆ షిప్ని సీజ్ చేయాలంటే కోర్టుకు వెళ్ళాలి. కోర్టుకి కూడా వెళ్ళి ఏమని చెప్పాలంటే అక్కడ ఏదన్నా ఏదైనా స్మగ్లింగ్ అంటే ఏదైనా హెరాయిన్ లాంటివి, లేదంటే నిషేధిత పదార్థాలు కానీ మత్తు పదార్థాలు కానీ అలాంటివి ఏమన్నా షిప్లో వస్తున్నాయంటే దాన్ని సీజ్ చేయడానికి అది కూడా కోర్టుకు వెళ్ళి మాత్రమే చేయగలగడానికి అవకాశం ఉంది. ఈ బియ్యం అనేది నిషేధిత పదార్థం కాదు. నిషేధిత పదార్థం కాని దాన్ని ఏ ఏమని చెప్పి కోర్టుకు వెళ్తారు? కోర్టుకు వెళ్ళి బియ్యం తీసుకెళ్తున్నారండి అందుకని షిప్పులు సీజ్ చేయమని సీజ్ చేయరు. ఈ వివరాలన్నీ తెలియకుండా just like the seize the ship అని చెప్పేశారు మీరు. ఇంకొకటి ఏంటంటే మళ్ళీ మీ సీజ్ ఈ షిప్లోకి సంబంధించిన పోని ఆ కేవలం ఆ బియ్యాన్ని సీజ్ చేయాలి అంటే బియ్యాన్ని ఆల్రెడీ కలెక్టర్ గారు సీజ్ చేసేసారు. అది చేసిన తర్వాత ఆ విషయం తెలుసు కదా, మీరు ఢిల్లీ నుంచి పరిగెత్తుకొచ్చారు. ఆల్రెడీ సీజ్ చేసిన దాన్ని మళ్ళీ మీరు వెళ్ళి సీజ్ చేసేదే ఉంది ఇంకా కొత్తగా.
సో బియ్యం ఆల్రెడీ సీజ్ సీజ్ చేశారు. ఆ సీజ్ చేసిన దాన్ని మళ్ళీ మీరు కొత్తగా సీజ్ the ship అంటే ఏం ఉపయోగం లేదు. సీజ్ చేసిన దాన్ని మళ్ళీ సీజ్ చేయలేం. పోనీ షిప్ని సీజ్ చేయాలంటే షిప్ని సీజ్ చేయడం అనేది అంత తేలికైన విషయం కాదు. ఇదంతా కస్టమ్స్ వ్యవహారం, దానికి నిషేధిత పదార్థాలు ఉంటే మాత్రమే అవుతుంది, లేకపోతే అవ్వదు. అందుకని మిమ్మల్ని అసలు రూల్ ప్రకారం దాన్ని సీజ్ చేయలేక మీరు ఉప ముఖ్యమంత్రిగా ఉండి మీరు సీజ్ the ship అన్నారు కాబట్టి మిమ్మల్ని ఏదో రకంగా సాటిస్ఫై చేయడం కోసం ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు, నో డ్యూస్ సర్టిఫికేట్ ఇవ్వకుండా ప్రస్తుతానికి ఆపిపెట్టారు షిప్ని. ఎందుకంటే అది పోర్ట్ వాళ్ళు నో డ్యూస్ సర్టిఫికేట్ ఇస్తేనే ఆ షిప్ ఆ పోర్ట్ నుంచి బయటికి వెళ్తుంది. అది యాక్చువల్గా పోర్ట్లో లేదు, బయట సముద్రంలోనే ఉన్నది. అయినా కూడా నో డ్యూస్ సర్టిఫికేట్ రావాలి. నో డ్యూస్ సర్టిఫికేట్ ఇవ్వకుండా ఆపిపెట్టారు. అది ఎంతకాలం ఆపగలుగుతారు? సరే, ఇవన్నీ కూడా పక్కన పెడితే నిన్న కూడా నేను వీడియోలో మాట్లాడడం జరిగింది. అసలు ఈ దీని వెనకాల ఉన్న శక్తులు ఎవరు అంటే ఈ స్మగ్లర్లు, ఈ బియ్యం ఎక్స్పోర్టర్స్, స్మగ్లర్లే బియ్యం ఎక్స్పోర్టర్స్ పేరుతోటి కేంద్ర మంత్రుల దగ్గరికి వెళ్ళి కూర్చోవడం, కేంద్ర మంత్రులకి ఈ మీ కూటమిలో ఉన్న పార్టీల ఎంపీలే వెళ్ళి పక్కన కూర్చుని వాళ్ళందరికీ అపాయింట్మెంట్లు ఇప్పించి కేంద్ర మంత్రులు అపాయింట్మెంట్ ఇచ్చి దగ్గరుండి అవన్నీ చేయడం, అవన్నీ కూడా మేమందరం చూసాం. మీ సంబంధించిన ఎంపీలే కేంద్రంలో మీరు ఎవరైతే సీజ్ చేస్తున్నారో వాళ్ళందరినీ తీసుకెళ్ళి అక్కడ కేంద్ర మంత్రుల దగ్గర కూర్చోబెట్టి వీళ్ళందరూ బియ్యం ఎక్స్పోర్టర్స్ అనండి, వీళ్ళందరికీ కూడా పరి మనం పర్మిషన్స్ ఇవ్వాలండి, వీళ్ళందరికీ రాయితీలు ఇవ్వాలండి అని ఒక పక్కన మీ కూటమి ఎంపీలే అక్కడ తీసుకెళ్ళి కేంద్ర మంత్రుల దగ్గర కూర్చోబెడతారు. వాళ్ళు ఎప్పుడన్నా ప్రశ్నించారా పవన్ కళ్యాణ్ గారు? ఈ స్మగ్లర్లు, ఈ ఎక్స్పోర్టర్ దగ్గర మొత్తం కూటమిలో ఉన్న ఎమ్మెల్యేలందరూ కూడా, అంటే లాస్ట్ టైము ఆ పార్టీ వాళ్ళు తిన్నారు, ఇప్పుడు ఈ కూటమిలో పార్టీల వాళ్ళు ఎవరు ఎమ్మెల్యేలు కూడా ఉంటే వాళ్ళందరూ కూడా నెలకు పాతి లక్షలు ముడుతుంది వీళ్ళందరికీ అన్న విషయం మొత్తం ప్రపంచం అంతా కోడైకి వస్తుంది. వాళ్ళని అదుపు చేయగలిగారు పవన్ కళ్యాణ్ గారు? ఇవన్నీ కాకుండా ఇందాక నేను చెప్పినట్లు మీ ఎమ్మెల్యేలు చుట్టుపక్కల ఉన్నారు, మీ ఎంపీ కాకినాడలో ఉన్నారు, అన్నిటికన్నా ముఖ్యంగా పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు మీ మంత్రిగా ఉన్నారు. వీళ్ళని ఎవరిని ప్రశ్నించకుండా సీజ్ the ship అంటే ఇక్కడే ఇన్ఎక్స్పీరియన్స్ అనేది వస్తుంది. మీకు ఎంత చిత్తశుద్ధి ఉందని అందరికీ తెలుసు, కానీ చిత్తశుద్ధి మాత్రమే కాదు, మీరొక్కళ్ళు చిత్తశుద్ధిగా ఉంటే సరిపోదు పవన్ కళ్యాణ్ గారు. మీరు రాజకీయంగా ఇంకా అవగాహన పెంచుకోవాలి. అసలు ఈ మొత్తం ఏదైనా ఒక విషయం మీద మనం మాట్లాడుతున్నామంటే దానికి సంబంధించిన చుట్టుపక్కల ఏం జరుగుతుంది, దానికి సంబంధించిన పూర్వాపరాలన్నీ మీకు తెలిసి ఉండాలి, దీని వెనక శక్తులు ఎవరనేది మీకు తెలిసి ఉండాలి. అవన్నీ తెలిసిన తర్వాతే మీరు ఇలాంటివి మాట్లాడితే కనుక మీ మాటకు ఒక వాల్యూ ఉంటుంది. ఎందుకంటే మీరు సీజర్షిప్ అంటే సీజర్షిప్ అయిపోవాల్సిందే అక్కడ, అంతే. అవ్వట్లేదు అంటే ఏంటి, మీరు మాట్లాడిన దాంట్లో అవగాహన లేకుండా మాట్లాడడం వల్ల దాన్ని అమలు చేయలేకపోతున్నారు అధికారులు. సో ఇలాంటివి పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత పవన్ కళ్యాణ్ గారికి ఉంది. అట్ the same time మీరు ఎప్పుడైతే అనిత గారి గురించి మాట్లాడారో ఆవిడ బాధ్యత వహించాలని, మీరు ఖచ్చితంగా ఇప్పుడు నాదెండ్ల మనోహర్ గారిని బాధ్యత వహించేలా చెయ్యండి.
చేస్తేనే ఇప్పుడు మీకు చిత్తశుద్ధి ఉన్నట్టు అందరికీ అర్థమవుతుంది. లేకపోతే ఏంటి, వేరే పార్టీల వాళ్ళు అయితే ఒకలాగా మాట్లాడతాడు పవన్ కళ్యాణ్ గారు, వాళ్ళ పార్టీల వాళ్ళు అయితే మాత్రం ఏమంటారు పవన్ కళ్యాణ్ గారు, వాళ్ళ పార్టీల వాళ్ళు తింటున్నా ఏం మాట్లాడరు, వాళ్ళ పార్టీల వాళ్ళు మంత్రులుగా ఆ శాఖలో ఏం జరిగినా కూడా పట్టించుకోరు పవన్ కళ్యాణ్ గారు, ఊరికే ఏదో వచ్చి పై పైన హంగామా చేసి వెళ్ళిపోతారు పవన్ కళ్యాణ్ గారు అంటే కనుక మీరు ఇంత కష్టపడి ఇంత చిత్తశుద్ధితో ఢిల్లీ నుంచి పరిగెట్టుకొచ్చి అక్కడ మీరు ఏమైనా సరే వీళ్ళని పట్టుకోవాలి, ఇలాంటివి జరగకుండా చూడాలన్న మీ చిత్తశుద్ధి ఏదైతే ఉందో, ఈ స్మగ్లింగ్ అన్ని ఆపాలన్న మీ చిత్తశుద్ధి ఏదైతే ఉందో అది చివరికి అపహాస్యం పాలైపోతుంది. దానికోసం ఇంత వీడియో చేయాల్సి వచ్చింది. అందువల్ల పవన్ కళ్యాణ్ గారు చాలా జాగ్రత్తగా ఉండాలి రాజకీయాల్లో. సినిమాల్లో ఉన్నంత తేలిక కాదు రాజకీయాలు. రాజకీయాల్లో ప్రతిదానికి మన వెనక నుండి చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. అందరూ మనవాళ్లే అనుకుంటాం, కానీ మనవాళ్లే అనుకున్న వాళ్ళే మన వెనకాల మనం ఏదైతే మనం నీతి నిజాయితీగా ఉండాలనుకున్నామో దానికి అలాగే ఉంటున్నట్టు నటిస్తూ వాళ్ళు చేయాల్సిన పని వాళ్ళు చేసేవాళ్ళు మన పక్కనే ఉంటారు. సో అవన్నీ చూసుకోవాలి. అలాగే కూటమిలో మిగతా వాళ్ళందరూ ఎలా ఉన్నారు ఏంటి వీటన్నిటి మీద మొత్తం అవగాహనతోటి మీరు ముందుకెళ్తే కనుక నెక్స్ట్ టైము ఇంకోసారి ఏదైనా ఇలాంటి దాడులు చేసినప్పుడు మీరు ఏదైతే అన్నారో అది అమలవుతుంది. మీరు మాట్లాడిన మాట అమలవుతేనే మీకు ఒక వాల్యూ ఉంటుంది. లేదంటే మీరు సీజ్ the ship అన్న తర్వాత ఆ షిప్ మళ్ళీ దానిపైన అది చేసుకుని వెళ్ళిపోయింది అనుకోండి, మీ మాటకి వాల్యూ పోయిందంటే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, ఉప ముఖ్యమంత్రి కూడా కాదు, ఉప ముఖ్యమంత్రి ప్లస్ పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారి ఇమేజ్ ఎంత, ఆ ఇమేజ్ అంతా కూడా పోతుంది. సో మీరు కరెక్ట్గా ఉంటే కరెక్ట్ సరిపోదు పవన్ కళ్యాణ్ గారు. ఈ చుట్టుపక్కల వాళ్ళందరినీ కూడా చూసుకుంటూ ఉండండి. ఇవన్నీ చూసుకుని అవగాహన చేసుకుని ఖచ్చితంగా మీరు ముందుకెళ్ళి మీరు మంచి ఉప ముఖ్యమంత్రిగా మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటున్నాను. సో ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే <clears throat> like చేయండి. అట్ the same time మీ అభిప్రాయాలు ఏంటని కామెంట్ చేయండి. సరే, పవన్ కళ్యాణ్ గారిని పొగిడినప్పుడు అందరూ ఓహా ఓహా అంటారు. పవన్ కళ్యాణ్ గారిని ఇలా ఏదైనా సలహాలు చెప్తే నువ్వెవడు సలహాలు చెప్పడానికి అంటారు. సరే, అది కామనే, అవి కూడా మీరు కామెంట్ రూపంలో పెట్టుకోండి. తర్వాత ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అట్ the same time మన ఛానల్ వేదాంత ఛానల్, అలాగే పొలిటికల్ వేదాంత ఛానల్, రెండు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.